హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చి సండే రోజు లాగ్ అనమాట. సండే రోజు నేను ఏం స్పెషల్స్ చేశానో ఈ లాగ్లో చూపిస్తానండి. ఫస్ట్ అయితే సండే రోజు హాలిడే కాబట్టి నేను పిల్లలకి వచ్చి దోశ, ఇడ్లీ అవి చేశాను అనమాట. ఇక్కడ నాకు వచ్చి అవకాడో టోస్ట్ చేసుకుంటున్నానండి. ఈ అవకాడో వేస్ట్ అయిపోతున్నాయి అన్నమాట, పాడైపోతున్నాయి. అందుకని ఇవి చేసేసుకుందామని ఇవి ప్రిపేర్ చేసుకుంటున్నాను. జస్ట్ సింపుల్గా ఆనియన్స్, కొత్తిమీర, కొంచెం మిరియాల పొడి వేసేసుకున్నాను. కొంచెం లెమన్ కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమేను. నాకైతే ఈ బర్గర్ బన్స్ చాలా ఇష్టం అండి. ఇవి చాలా బాగుంటాయి టేస్టు. అవకాడో టోస్ట్కి ఈ బర్గర్ బన్స్ చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇక్కడ మిగిలిపోయినవి మీకు చూపిస్తున్నాను అనమాట. మార్నింగ్ పిల్లలకి ఇడ్లీ దోశ చేశాను అన్నాను కదండి, ఇడ్లీ మిగిలిపోయింది. అది అట్లాగే చట్నీ కూడా కొంచెం ఉందన్నమాట. అయినా అవకాడో వేస్ట్ అయిపోతుందని అవకాడో టోస్ట్ చేసుకుంటున్నాను. ఇదండి సండే రోజు నా బ్రేక్ఫాస్ట్ సింపుల్గా అనమాట. ఎందుకంటే ఆఫ్టర్నూన్ కొంచెం హెవీగా తింటాను సండే రోజు. అలాగే బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఈరోజు Biriyani చేయాలనుకున్నానండి. అలాగే పిల్లలకి మా వారికి చికెన్ చేయాలనుకున్నాను అనమాట. అందుకని రెండింటికి కలిపి మసాలా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇక్కడ నేను మసాలాకి చెక్క, మొగ్గ, అలాగే అనాస పువ్వు, వెలాచి, గసగసాలు, ధనియాలు, ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేస్తున్నానండి. వెల్లుల్లి, అలాగే అల్లం కూడా వేసేసాను. వీటిని మిక్సీ పట్టుకుంటున్నాను. మీ కాడ పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకున్నా చాలా టేస్టీగా వస్తుంది అనమాట మసాలా. ఇప్పుడు ఫస్ట్ Biriyani చేసేద్దామని Biriyani వేస్తున్నానండి. ఆయిల్ లేకుండా ఫస్ట్ Biriyani ఆకేసాను, తర్వాత ఆయిల్ వేసేసాను. ఆనియన్స్, టమోటా, పుదీనా అన్నీ ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఆలు, క్యారెట్, అలాగే కొంచెం బీన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఎక్కువ మసాలా యాడ్ చేయకుండా నేను ముందర మిక్సీ పట్టుకున్నాను కదండి, ఆ మసాలాని కొంచెం యాడ్ చేసి ఉప్పు, పసుపు వేసేసి కలిపేసుకుంటున్నాను. ఎక్కువ మసాలా ఏమి వాడట్లేదండి, చాలా సింపుల్గానే చేస్తున్నాను. కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి, నిజంగా చాలా బాగుండింది. కొంచెం మిరియాలు కూడా యాడ్ చేశాను మసాలాల్లోనే. అలాగే కొద్దిగా కారం వేసానండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేయలేదు, అందుకని కొంచెం కారం యాడ్ చేశాను.
ఒక అరగంట ముందర బియ్యం నానబెట్టుకొని వాష్ చేసేసుకొని వాటర్ లేకుండా ఫస్ట్ ఆ బియ్యం యాడ్ చేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలండి. కుక్కర్ పెట్టేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ కాఫీ కలుపుకుంటున్నాను అనమాట. కాఫీ తాగే లోపల బిర్యానీ కూడా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చి చికెన్ చేస్తున్నాను. చికెన్ నీట్గా కడుక్కొని ఉప్పు, పసుపు, కారం యాడ్ చేసుకొని కలుపుకొని ఒక అరగంట ముందర నానబెట్టుకుంటే చికెన్కి అంతా ఆ ఉప్పు కారం బాగా పడుతుందండి. ఇక్కడ పెనం పెట్టుకొని పెనంలో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత చెక్క మొగ్గ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, వెలాచి, ఆనియన్స్, టమోటా, కొత్తిమీర, పుదీనా యాడ్ చేశానండి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మసాలా కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. మసాలాని బాగా ఫ్రై చేసుకోవాలండి. మసాలా కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేశాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశానండి. ఇందాక చికెన్కి సరిపడా సాల్ట్ వేసాను. ఇప్పుడు మసాలాకు సరిపడా సాల్ట్ కూడా వేసేసాను అనమాట. ఇప్పుడు చికెన్ కూడా యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే బాగా గ్రేవీ లాగా వస్తుందన్నమాట కర్రీ. మధ్య మధ్యలో కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను అనమాట. ఇదండి సండే రోజు నేను చేసిన స్పెషల్. ఇక్కడ మా హస్బెండ్కి వచ్చి నేను కర్రీ పక్కన పెట్టేసి ఆ పెనంలోనే వెజ్ బిర్యానీ చేశాను కదండి, తనకి చికెన్ బిర్యానీ కావాలన్నారు. అందుకని ఆ రైస్ని యాడ్ చేసేసి మూత పెట్టి 2 మినిట్స్ సిమ్లో పెట్టాను అనమాట. అచ్చం చికెన్ బిర్యానీ లాగే అయిపోయింది. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పారు. నేను చికెన్ తినను కాబట్టి తనకు చికెన్ బిర్యానీ కావాలన్నప్పుడు ఇలా చేసేస్తానన్నమాట. ఇక్కడ నేను వచ్చి నాకు కూడా పెట్టేసుకుంటున్నాను. కొంచెం క్యారెట్, కుకుంబరు కట్ చేసి పెట్టుకున్నానండి, అవి కూడా పెట్టుకుంటున్నాను. అలాగే బిర్యానీ ఉన్నప్పుడు పెరుగు చట్నీ ఉండాలి కదా, పెరుగు చట్నీ కూడా చేసుకున్నాను అనమాట. ఇదండి నాదైతే లంచ్ వచ్చి. అలాగే ముందరి రోజు ప్రిపేర్ చేసిన వంకాయ కర్రీ కూడా ఉంది, అది కూడా పెట్టుకున్నాను.
ఇదన్నమాట సండే రోజు నా లంచ్ వచ్చి. అలాగే తిన్న తర్వాత ఫ్రూట్స్, కొంచెం ఖర్జూరం కూడా పక్కన పెట్టాను అనమాట. లంచ్ అయిపోయిన తర్వాత మురుకులు చేద్దామని ముందర రోజే కొంచెం మినపప్పుని ఫ్రై చేసి పెట్టుకున్నాను. వాటిని మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. మినపప్పుని పొడిలాగా చేసేసానండి. ఇక్కడ పిండి మిల్లులు దొరకవు, అందుకని మిక్సీలోనే పిండిలాగా చేసుకున్నాను. అలాగే రైస్ పౌడర్ దొరుకుతుంది, ఆ రైస్ పౌడర్ యాడ్ చేశాను. అలాగే కొంచెం శనగపిండి కూడా యాడ్ చేశానండి. కొంచెం నువ్వులు యాడ్ చేశాను, కొంచెం సాల్టు, కొంచెం జీలకర్ర పౌడరు, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసాను. టేస్ట్కి సరిపడా కారం వేసానండి. అలాగే కొంచెం వామ్ కూడా యాడ్ చేశాను, వామ్ పౌడర్ అనమాట అది. వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. ఫస్ట్ కలుపుకొని కొంచెం మిల్క్ కానీ వాటర్ కానీ వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా ముద్దలాగా చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మురుకులు వేసేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గానే చేసేసాను. కొంచెం పిండే కాబట్టి చాలా త్వరగానే అయిపోయింది. ఇదండి సండే రోజు నేను చేసిన స్పెషల్స్. అలాగే మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.